గంగవరం పోర్టు కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేశారు. గతంలో అనేక దఫాలుగా వినతులు, ఆందోళనలు చేసిన యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా గత మూడు రోజుల నుండి ఆదాని గంగవరం పోర్టు కార్మికులు తమ వేతనాలు పెంపు కోసం గతంలో యాజమాన్యం ఇచ్చిన హామీలు, ఉద్యోగ భద్రత, రిఫరల్ హాస్పిటల్ కోసం ఆందోళన చేస్తున్నారు. నేడు గంగవరం పోర్టు పూర్తిగా స్తంభించిపోయింది. యాజమాన్యం తక్షణం కార్మికులతో చర్చించి వేతనాలు పెంపు, గత హామీలు అమలుకు చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, పోర్టు కార్యకలాపాలన్నింటినీ పూర్తిగా స్తంభింపజేస్తామని యాజమాన్యాన్ని సిఐటియు హెచ్చరిస్తుంది. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ గత పదిహేను ఏళ్లుగా గంగవరం పోర్టులో వివిధ సెక్షన్లలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు ప్రస్తుత అధిక ధరలతో బ్రతకడం కష్టంగా ఉంది. చాలీ చాలని జీతాలతో కనీసం ఇంటి అవసరాలు, పిల్లలు చదువులు, మెరుగైన వైద్యం చేయించుకోలేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మీ అందరూ వచ్చినందుకు మా మాకు మద్దతు కలిపినందుకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని కంపెనీ ఎటువంటి ఏ రకంగా కూడాను మమ్మల్ని జీతాలు పెంచట్లేదు. మేము ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. మమ్మల్ని మినిమం శాలరీ అంటే బేసిక్ని పెంచి మమ్మల్ని శాలరీ మినిమం కనీస వేతనాలు పెంచమని చెప్తున్నాం. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మేము ఇప్పుడున్న సర్వీస్ ప్రకారంగా మా బేసిక్ పెంచి మా శాలరీలు ఇవ్వమని అడుగుతున్నాం. కానీ పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఈ రోజుకి ఎవరికి కూడాను ఇరవై వేలు పద్దెనిమిది వేలు ఇలాగే జీతాలు ఇస్తున్నారు తప్ప ఎవరికి ఏమి ఇవ్వట్లేదు. మేము డస్ట్లో పొల్యూషన్లో పనిచేస్తున్నప్పటికి కూడాను ఇన్సెంటివ్లు కానీ అలవెన్స్ కానీ ఎటువంటి కూడా మాకు కల్పించట్లేదు కంపెనీ. అలాగే కంపెనీలో ఏం జరిగినా సరే మాకు మెడికల్ సదుపాయం కూడా కనిపించట్లేదు కంపెనీ. ఏమైనా జరిగితే ఏం చేస్తారంటే బయట తీసి కార్పొరేట్ హాస్పిటల్ జాయిన్ చేస్తున్నారు. దానికి బాధ్యత మేము వహించుకోవాలి తప్ప కంపెనీ ఎటువంటిది కూడా బాధ్యత వహించట్లేదు.
నా పేరు Kouri Appalaraju, గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ ఉపాధ్యక్షుడిని, సిఐటియు. గత నాలుగు రోజుల నుండి నిర్వాసిత కార్మికులు లోపల విధులను బహిష్కరించి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి మిగతా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆపరేటర్లు, టెక్నికల్ సిబ్బంది, అలాగే ఎలక్ట్రికల్, మెకానికల్ అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లేబర్తో సహా మొత్తం కార్మికులందరూ కూడా సుమారు నాలుగు వేల మంది కార్మికులు విధులను బహిష్కరించి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. యాజమాన్యం అత్యంత మొండిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కనీస జీతం ముప్పై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి విశాఖపట్నం పోర్ట్లో ఈరోజు జాయిన్ అయితే కనీసం ముప్పై ఆరు వేల రూపాయలు వేతనం, దానికి తగినటువంటి అలవెన్సులు ఈరోజు ఇస్తూ ఉన్నారు. అలాగే సీనియారిటీ ప్రకారం యాభై అరవై వేలు వేతనాలు అక్కడ చెల్లిస్తూ ఉన్నారు. ఇక్కడ పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులు కనీసం పదిహేను వేల రూపాయలు వేతనం రాలేని బట్టి పరిస్థితుల్లో ఈరోజు కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందుకని వేతనాలను వెంటనే సవరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నిర్వాసిత కార్మికులు వేతనాలు సవరించకపోతే మాకు one side one time settlement చేయమని కూడా నిర్వాసిత కార్మికులు కోరుతూ ఉన్నారు. అన్ని రకాల కార్మికులు ఈ టెక్నికల్ సిబ్బంది అందు కూడా ఈరోజు ఉద్యమంలో ఉన్నారు. అయితే ఈరోజు కనీసం ఆరోగ్య సమస్య వస్తే దుమ్ము ధూళితో పనిచేస్తున్నటువంటి కార్మికులకి కనీసం ఆరోగ్యాన్ని ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ఈ యాజమాన్యం లేరు. కనీసం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయమని చెప్తున్నాం. రిఫరల్ హాస్పిటల్ సౌకర్యం కల్పించండి. మీ దగ్గర మీకు విధులు నిర్వహిస్తూ వేల కోట్ల వందల కోట్ల రూపాయలు లాభాలు ఆర్జిస్తూ ఉంటే కార్మికుల ఆరోగ్యాలను గాలికి వదిలేయడం సరైనది కాదని చెప్పే చెప్తా ఉన్నాం. ఈరోజు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కార్మికుడు తమకి నష్టపరిహారం ఇవ్వాలని గేటు ముందు ఆందోళన చేస్తే తప్ప మీరు నష్టపరిహారం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇళ్ళ దగ్గర చనిపోయే వాళ్ళకు పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేసి ఇటీవల నలుగురు ముగ్గురు కార్మికులు చనిపోతే కనీసం వాళ్ళకి ఎటువంటి రూపాయి కూడా ఆధారం లేకుండా ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డును పడిపోయి ఈరోజు మీరు ఇస్తున్నటువంటి గ్రాడ్యుటీ అత్యంత తక్కువగా, తక్కువ జీతాలు ఉండడంతో, తక్కువ బేసిక్ ఉండడంతో కనీసం లక్ష రెండు వేలు కూడా ఇలా రెండు లక్షలు కూడా ఇంటి దగ్గర చనిపోయినటువంటి కార్మికులకు రావడం లేదు. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులన్నీ కూడా యాజమాన్యం కార్మికులతో సంప్రదింపుల ద్వారా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, లేకపోతే ఈ ఉద్యమం మరింత ఆందోళనగా కొనసాగుతుందని చెప్పేసి సందర్భంగా యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే.